అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా మన కావలి నియోజకవర్గంలో వెలిసి ఉన్నటువంటి శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి కొండబెట్టుకొండ ప్రాంతంలో బిల్వకుంట క్షేత్రంలో వెలసి భక్తులందరి యొక్క కోరికలను నెరవేర్చే దేవుడిగా కీర్తిస్తున్నటువంటి పరిస్థితులు. అయితే అనాదిగా కూడా ఈ ప్రాంతానికి కాంపౌండ్ వాళ్ళు లేని కారణాన కొన్ని ఇబ్బందిమైనటువంటి పరిస్థితులు ఉన్న దృష్ట్యా ఈ రోజున దేవస్థానం యొక్క నిధులతో కోటి అరవై లక్షల రూపాయలతో ఈ రోజున కాంపౌండ్ వాళ్ళని రేపు పదవ తేదీ, ఈ నెల పదవ తేదీన వేమిరెడ్డి గారి చేతుల మీదుగా శంకుస్థాపన కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. అదేవిధంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి కోనేరు గతంలో కొంతమంది దాతలు ముందుకు వచ్చి కొంత మాత్రమే పూర్తి చేసి ఆగిపోయినటువంటి పరిస్థితుల్లో వేమిరెడ్డి గారి దంపతుల్ని అడగంగానే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి స సతీమణి ప్రశాంత్ రెడ్డి గారు ఇద్దరు కూడా రెండు కోట్ల రూపాయలు సొంత నిధులు వెచ్చించి ఈ కోనేరు నిర్మాణానికి పూనుకున్నారు. కాబట్టి ఆ కార్యక్రమాన్ని కూడా పదవ తేదీ, ఈ నెల పదవ తేదీన వారిద్దరి చేతుల మీదుగా కోనేరుకి మళ్ళా పునః శంకుస్థాపన కార్యక్రమాన్ని కూడా ప్రారంభించి వర్క్ను కూడా అతి తొందరలోనే ప్రారంభించడం కూడా జరుగుతుందనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఈ రెండు కార్యక్రమాలు గతంలో మనకి శారదా పీఠానికి సంబంధించినటువంటి మన శృంగేరి పీఠాధిపతి శ్రీ భారతీ స్వామి గారు వచ్చి శంకుని పూజించి వెళ్ళి ఉన్నారు. దాన్ని రేపటి పదవ తేదీన దాన్ని స్థాపన చేసి కాంపౌండ్ వాల్ కార్యక్రమాన్ని ప్రారంభించాలని అనుకున్నాం. కాబట్టి శంకుస్థాపన అనేది రేపు పదవ తేదీన ఉదయం పది గంటలకి కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి బిల్వకోట క్షేత్రంలో ప్రసన్న వెంకటేశ్వర స్వామి సమక్షంలో ఈ కార్యక్రమాన్ని మన నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా మన మిత్రులు ఎమ్మెల్సీ రవిచంద్ర గారు కూడా విచ్చేస్తున్నారు. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సతీమణి ప్రశాంత్ రెడ్డి గారు అందరూ కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం కూడా జరుగుతుంది. ప్రజలందరూ భక్తులందరూ కూడా ఈ సందర్భంగా రావాల్సిందిగా కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు ఎండోమెంట్ మంత్రివర్యులైనటువంటి శ్రీ రామనారాయణ రెడ్డి గారు ఎవరైనా విఐపీలు కానీ ఎవరైనా పెద్దలు కా ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు నైట్ ఉండటానికి కానీ, లేదంటే మంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ ఐఏఎస్ అధికారులు కానీ జడ్జిలు కానీ దేవుణ్ణి దర్శించుకున్నప్పుడు రెస్ట్ తీసుకోవడానికి ఇక్కడ గెస్ట్ హౌస్ లేకపోతే దానికి రెండు కోట్ల రూపాయల నిధుల్ని ఈరోజు మంజూరు చేయడం కూడా జరిగింది. అది కూడా తొందరలోనే వారి చేతుల మీదుగా శంకుస్థాపన కార్యక్రమం కూడా చేయబోతున్నాం. దక్షిణ పక్క గాలిగోపురం రెండు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలతో టీటీడీ దేవస్థానం వల్ల శాంక్షన్ అయితే దాన్ని కూడా ఈరోజు టెండర్లు పిలిచి వేరే టెండర్లు కూడా ఇవ్వటం కూడా జరిగింది. అయితే గతంలో శాంక్షన్ అయినటువంటి గతంలోనే టీటీడీ వారు రద్దు చేసినందువల్ల ఈరోజు మళ్ళా మన అదృష్టం కొద్దీ ఆనం రామనాయుడు గారు మంత్రిగా, అదేవిధంగా ప్రశాంత్ రెడ్డి గారు టీటీడీ దేవస్థానం బోర్డు మెంబర్గా మన జిల్లా వాసులే ఉన్నారు కాబట్టి మళ్ళా దానికి కూడా నిధులని మళ్ళీ ఇప్పుడు కొత్తగా శాంక్షన్ కూడా చేయించడం కూడా జరుగుతుంది. అది కూడా తొందరలోనే రామనాయుడు గారి చేతుల మీదుగా శంకుస్థాపన కార్యక్రమం కూడా నిర్వహించడం కూడా జరుగుతుంది. అదేవిధంగా మన బోగోలు మండలంలో పుట్టి మన దేశం నుంచి విడిపోయి అమెరికాలో నివసిస్తున్నటువంటి బొత్సు కృష్ణకుమార్ గారి వాళ్ళ దం భార్య దం సంజయ్ గారు ఇద్దరు కూడా పరవట గాలిగోపురానికి రెండు కోట్ల రూపాయలు ఇస్తాను, డొనేషన్ ఇస్తానని వారు కూడా తెలియజేస్తున్నారు. ఆ వాళ్ళు ఫిబ్రవరిలో మన ఆంధ్రప్రదేశ్కి రావటం, ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు గౌరవంగా రెండు కోట్ల రూపాయలు వెచ్చించిన వ్యక్తుల చేతనే ఆ శంకుస్థాపన కార్యక్రమం చేయాలన్న ఆలోచనతో ఫిబ్రవరిలో దానికి కూడా పరమటి పక్క గాలిగోపురానికి కూడా శంకుస్థాపన కూడా చేయటం కూడా జరుగుతుంది. అదేవిధంగా కావలికి సంబంధించినటువంటి రమేష్ రెడ్డి అని రొయ్యల వ్యాపారస్తుడు కళ్యాణ కట్టని, అదేవిధంగా ఆడవాళ్ళు మగవాళ్ళు స్నానం చేసే చేపించుకోవడానికి ఇబ్బంది లేకుండా ఉండేటట్టుగా ఈ రోజున బాత్రూములు కళ్యాణ కట్టను కూడా ఆయన సొంత నిధులతో వెచ్చించడానికి ఆయన ముందుకు వచ్చాడు. తప్పకుండా అది కూడా తొందరలోనే శంకుస్థాపన కార్యక్రమం కూడా జరుగుతుంది. వీటన్నిటితో పాటు ప్రధానంగా వెంకటేశ్వర స్వామి యొక్క కళ్యాణం ప్రజలందరూ తిలకించే విధంగా, ప్రజలందరూ కూడా ఆనందంగా చూసే విధంగా ఉండాలనే ఆలోచనతో ఈ రోజున కళ్యాణం మండపాన్ని కూడా నిర్మించాలని ఈరోజు దేవస్థాన కమిటీ కావచ్చు, కా భక్తులందరూ కూడా కోరిన మీదట ఈరోజు కళ్యాణం వేదికను కూడా ఏర్పాటు చేయాలని ఒక ఆలోచనలో ఈరోజు ముందుకు పోతున్నాం. ఈ కళ్యాణ వేదికకి దాదాపు ఒకటిన్నర కోట్ల రూపాయలు నిధులు అవసరం ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి దాదాపు ఆరు వేల మంది ముప్పై ఆరు వేల ఎస్ఎఫ్టీల్లో ఈ దీన్ని ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది. దీన్ని దీనికి దాదాపు దాతలు కానీ ముందుకొచ్చి ఎవరన్నా ముందుకొచ్చి దీన్ని కడతానికి ముందుకొస్తే తప్పకుండా వారి చేత వాళ్లే వచ్చి దగ్గరుండి కట్టించాలి. ఏ ఒక్కరి చేతికి డబ్బులు ఇవ్వకుండా వాళ్లే కట్టే విధంగా ముందుకు రండి అని వెంకటేశ్వర స్వామి సేవలో మనందరం కూడా తరిద్దామని, వారి వారి కృపకి మనందరం కూడా పాత్రులు అవుదామని తప్పకుండా వెంకటేశ్వర స్వామి కళ్యాణ వేదిక ఒక పూర్వజన్మ అదృష్టం మనం దాన్ని కట్టుకోవటం. అందరూ భక్తులందరూ కూడా అందరూ కూడా పేదవాడి దగ్గర నుంచి ధనవంతుడి గారి దగ్గర అందరూ కూడా దేవుడి యొక్క కళ్యాణాన్ని వీక్షించాలంటే ఆరు వేల మంది కూర్చునే విధంగా దీన్ని డిజైన్ చేయటం కూడా జరిగింది. దీనికి సంబంధించినటువంటి దాతలు కూడా ఇప్పుడిప్పుడే ముందుకు రావటం కూడా జరుగుతుంది. తొందరలోనే దానికి కూడా శంకుస్థాపన కార్యక్రమం చేసి కాంపౌండ్ వాళ్ళు పూర్తి అయినాటికి ఇవన్నీ పూర్తి అయ్యే విధంగా ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఈ గ్రామం మీద, ఈ ప్రాంతం మీద, మన కావలి నియోజకవర్గం మీద ఇంకా విస్తారంగా ఉండే విధంగా దేవుని యొక్క కృపకు మనందరం కూడా బాధ్యతల బాధ్యత తీసుకుందామని చెప్పి ప్రజానీకాన్ని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.